ఈ పేదవాడికి ఇల్లు కట్టిస్తాం, ఈ పేదవాడు బతుకుతున్నటువంటి భూములను అప్పనంగా గుంజుకొని గుంజుకొని వారికి గూడు లేకుండా నడి రోడ్డు మీద వేసినటువంటి ఘటనలు అనేకమున్నాయి. ఒక్కసారి లైవ్ చూస్తున్న ప్రజలారా, ఇక్కడ కూర్చున్న ప్రజల దగ్గరికి పోదాం, పోయి ఒక్కసారి వాళ్ళ బాధనండి. ఎందుకు వస్తా ఉన్నారు ఇంత వందలాది మంది ప్రజలు, ఎందుకు వచ్చి కూర్చుంటా ఉన్నారు, ఎందుకు వాళ్ళ గోస చెప్పుకుంటున్నారు? ఒక్కసారి రండి మీరు నాతో పాటు. ఏ ఊరమ్మా మీది?
ప్రతాప్ సింగారం.
ప్రతాప్ సింగారం. ఎందుకు వచ్చిరమ్మా ఇక్కడికి?
డబల్ బెడ్రూమ్.
ఇల్లు లేదు సార్, మాకు ఇల్లు కావాలని వచ్చినాం.
ఇల్లు కావాలని వచ్చారు. మీకు గతంలో ఇచ్చిరా ఇల్లు?
ఇయ్యలేదు సార్ మాకు.
చిలక మాది, మా భూమి గుంజుకొని డబుల్ బెడ్రూమ్లు కట్టినావు. మేము వచ్చి అడిగితే ఇంటికి కూడా ఇస్తాను. ఇప్పుడు మాకు కూడా ఇవ్వాలి.
వీళ్లకు గతంలో అసైన్ చేసినటువంటి ల్యాండ్స్ ఇవన్నీ ఐదు ఎకరాలు అసైన్ చేస్తే వీళ్ళ భూములను ప్రభుత్వం గుంజుకుంది. గుంజుకొని వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పింది. వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వకపోగా ఇటు భూమి పోయింది, ఇటు ఇల్లు పోయింది. ఇయ్యాల్సినటువంటి ఇండ్లు ఇవ్వకుండా ఇండ్లు ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి గత ప్రభుత్వం ఈసారి అయినా మాకు ఇండ్లు దక్కాలి, ఇండ్లు రావాలనేటువంటి ఆవేదనతో వీళ్ళందరూ వచ్చారు.
రెండు వేల తొమ్మిదిలో కూడా పేపర్ ఇచ్చారు సార్, భూములు ఇస్తా, ప్లాట్ ఇస్తామని.
ఈ భూములు మీయే.
మావే మావే సార్ అవి.
ఈ విషయం ఏంటంటే వీళ్ళ వీళ్ళ భూములు గుంజుకొని వీళ్ళ భూములు గుంజుకొని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి వీళ్ళకు ఇండ్లు ఇస్తామని చెప్పి బుదుగరిచ్చి భూములు గుంజుకున్నారు, అయిపోయింది, ఖాళీ చేయించారు. తీరా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి వీళ్ళ భూములలో వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకుండా ఇప్పుడు కొత్త వాళ్ళకి ఇస్తే వీళ్ళందరూ కలిసిపోయి అడిగితే ఎవరిని, ఆ మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఆయన చేతిలో అధికారం లేదు, ఏం లేదమ్మా, ఆయన ఇప్పుడు ఆయన ఓడగొట్టి పక్కకు పెట్టిరు.